నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాగణాధిపతే నమః. ఓం మహా ఓం దక్షిణామూర్తయే నమః.
చాలా మంది ఉద్యోగాలు కావాలన్నా, లేదు అంటే ధన సమస్యలు తగ్గాలన్నా, ముఖ్యంగా ఇల్లు, సొంత గృహం కావాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. ఒక చిన్న ఇల్లు ఉండాలి, మాకంటూ సొంతంగా ఉండాలి అని. సో సొంత గృహం కోసం కూడా చాలా మంది, అలాగే పొలాలు అమ్ముడవ్వాలన్నా, లేదు స్థలాలు కొనుక్కోవాలన్నా, ఏది కావాలన్నా సప్త శనివార వ్రతం చేస్తారు చాలా మంది. ఆ సప్త శనివార వ్రతం, ఏడు శనివారాల వ్రతం అంటారు. అది ఎలా చేయాలండి, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి అనేది వివరించండి.
అమ్మా, మీరు అడిగిన ప్రశ్న శనివారాల వ్రతం గురించి. ఈ భూములు బ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ, భూములు అమ్మకం కాని వాళ్ళకి కానీ, ఇల్లు కొనాలనుకున్న వాళ్ళని ఏదో ఒక సంకల్పం మనసులో పెట్టుకుని ఆ శనివారాలు ఏం చేయాలి అంటే, ధర్మశాస్త్రం శనివారం శ్రవణ నక్షత్రం వచ్చిన నాడు కానీ, అదే పుష్యమి నక్షత్రం నాడు వచ్చిన శనివారంతో కూడా కానీ, అనురాధ నక్షత్రం శనివారంతో కూడుకొచ్చిన నాడు కానీ, పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రం శనివారంతో కూడా వచ్చిన నాడు కానీ ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఏడు శనివారాల్లో అంతా ఇంకా రాలేదు తప్పని పరిస్థితి, ఖచ్చితంగా ఏదో శనివారాల్లో తగ్గుతుంది ఏడు వారాలు.
ఎప్పుడైనా.
ఈ శనికి అధిపతి వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన్ని ఏ విధంగా ఆరాధించాలి అంటే తెల్లవారుజామునే లేవడం, శుచిగా స్నానం చేయడం, చక్కగా ఉండడం, అన్ని ఏర్పాట్లు చేసుకోవడం, దేవుడి మందిరానికి కావాల్సిన అన్ని ముందు రోజు రాత్రి తెచ్చుకోవడం, వరిపిండి అంతకన్నా ముఖ్యమైనది దీపారాధనకి వరిపిండి, ఇవన్నీ ముందు రోజు రాత్రి అన్ని తెచ్చుకోవడం, ఆ ఏడుకొండల వాడి ఫోటో వెంకటేశ్వర స్వామి కుటుంబ సమేతంగా అంటే భార్యాభర్తలతో ఉన్నది ఆ ఫోటో తెచ్చి పెట్టుకోవటం, దేవుడి మందిరంలో చక్కగా అలంకరించుకుని కింద పద్మాలు ముగ్గు చక్కగా అలంకరించుకుని దాని మీద ఓ తెల్లటి బట్ట వేసుకుని దాని మీద బియ్యం ఒక కేజీ పావు అలా బియ్యం పోయటం, ఆ బియ్యం పోసినాక కలశ స్తంభ స్థాపించడం, కలశ చుట్టూరా చక్కటి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అందులో మామిడి కొమ్మ కంపల్సరీ ఇన్ని నీళ్లు పోసి మామిడి కొమ్మ పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టి అది కలశ స్థాపన రెడీ చేసుకుని మామూలుగానే పూజ చేయాలి సుమా. అది సాయంకాలం.
ఓహో,
ధర్మశాస్త్రం అంటే ఏడు శనివారాల వ్రతం సాయంకాలం చేయవలసిన వ్రతం.
సాయంకాలం చే అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండాలా అండి?
అలాగే అన్ని ఉండాలి కంపల్సరీ. పళ్ళు అవి తినచ్చు.
అదే పళ్ళు పాలు తీసుకో.
ఈ రోజుల్లో ఎవరు ఉండకపోతుంది, చిన్నవాళ్ళకు కూడా ఏదో ప్రాబ్లం వస్తుంది.
అవునండి, అవును.
పళ్ళు పూర్తిగా ఉపవాసం ఉండాలి, మధ్యాహ్నం నుంచి పళ్ళు తీసుకోవడం, సాయంకాలం దాకా ఓపిక పట్ట. ఆ వచ్చే బ్రాహ్మడు చేత చేయించుకోవాల్సిన వ్రతం, సొంతంగా చేసుకోవాల్సిన వ్రతం కాదు ఇది. బ్రాహ్మడు వస్తాడు చక్కగా ఆరు గంటలకు రమ్మంటే ఆరు నుంచి ఎనిమిది దాకా ఇది. ఈ వ్రతాన్ని ఆచరించవలసిన విధానం ఏంటి అంటే ప్రతి ఆ శనివారం రోజు చక్కటి బట్టలతో శుభ్రతతో చక్క శుచి శుభ్రతతో ఉండడం, ఆ ఇల్లంతా శుభ్రం చేసుకుని అందంగా చక్కగా సాయంకాలం వరకు ఉప్పు పెట్టి సాయంకాలం బ్రాహ్మణు వచ్చాక ఆయన అక్కడ చేయవలసిన కార్యక్రమాలు చక్కగా శనివార వ్రత కథ విధానంతో సహా ఆయన శుభ్రంగా పూజ చేసి ఆ వెంకటేశ్వర స్వామికి కావలసినవి ఏమిటయ్యా అంటే ఇది నువ్వుల దీపం కంపల్సరీ, నువ్వుల దీపారాధన చేయించాలి, కొబ్బరికాయలు కొట్టించాలి.
హ్మ్.
అలాగే ఏడు లడ్డూలు, ఏడు లడ్డూలు దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్.
ఏడు లడ్డూలు ఒక మంచి ఆకులో, పళ్ళాల్లోను వాటిలో కాకుండా ఒక అరిటాకులోనో విస్తరాకు ఏదైనా అందులో ఏడు లడ్డూలు కంపల్సరీగా, ఏడు లడ్డూలు అది పెట్టుకోవడం.
ఓహ్!
అక్కడ ఆయన అయ్యగారి పూజ అయ్యేంత పర్యంతం చక్కగా భక్తి శ్రద్ధలతో చేస్తూ అది ఆచారం పాటిస్తూ చక్కగా చేసుకున్నాక మొట్ట ఏం చెయ్యాలి అంటే ఎనిమిది గంటలకల్లా నైవేద్యాలు రెడీ అయిపోవాలి.
హ్మ్.
ఎవరో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఆ దంపతులు కూర్చున్నా కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఆ ఏడు ఏడు ఎనిమిది గంటలకి మొత్తం వంట పూర్తవ్వాలి, భోజనం చేసి తీరాలి ఆ రోజు.
హుహు. సాయంత్రం భోజనం చేయాలి.
సాయంకాలం భోజనం చేసి తీరాలి కుటుంబ సభ్యులు. ఫస్ట్ ఎలాగే అంటే విధి విధానం, ఆ వ్రతం అయ్యే టైంకి ఇంట్లో పెద్దలు నివేదనలు చక్కగా అన్ని రకాల పిండి వంటలు
ఒకవేళ పెద్దవాళ్ళు లేని కుటుంబాలున్నా ఇప్పుడు వీళ్ళే ముందు ప్రిపేర్ చేసుకొని కూర్చేసుకోండి.
చేసేసి ప్రిపేర్ ఆరు గంటలకల్లా వంట చేసుకోవచ్చు.
అవును. అవును.
ఆరు గంటలకల్లా చక్కటి అన్నీ చేసుకోవడం, పిండి వంటలతో రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఈ వ్రతం అవగానే అక్కడికి ఆ మండపం దగ్గర తెచ్చుకోవడం, అయ్యగారు మంత్రపుష్పంతో చెప్పి చక్కగా నివేదనిస్తాడు.
హ్మ్.
ఓం భోర్భస్వరంత చరతం భర్గో దేవ సదేమే ధియోయోన ప్రచోదయాదు.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ బ్రాహ్మణుడు చక్కగా హారతిచ్చి ఆ వేళ పచ్చకర్పూరం, ఆ పచ్చకర్పూరంతో అందులో ఓ స్వీట్లో వేసి చక్కగా చేయడం వల్ల కూడా పచ్చకర్పూరం అంటే ఆ మహానుభావుడికి ఎంత ఇష్టమైంది ఏమా.
హ్మ్. పచ్చకర్పూరం. హ్మ్. అవును. చాలా ఇష్టం.
ఆ పచ్చకర్పూరం లడ్డు, లడ్డూలో కలపడం వల్ల కూడా పచ్చకర్పూరం ఎంతో పవిత్రత ఆయనకి. అలా అన్నీ అయ్యాక బ్రాహ్మడు చక్కగా వ్రతం చేయిస్తాడు. వీళ్ళ చేత దీపారాధన ముత్తైదులు వచ్చి హారతి ఇప్పిస్తారు. ఇంట్లో వాళ్ళైనా పర్వాలేదు. హారతి ఇచ్చాక వెంకటేశ్వర స్వామి మీద పాట పాడిస్తారు. చక్కగా హారతి పాట పాడించాక అన్ని నైవేద్యాలు పెట్టాక ఎనిమిది గంటల దగ్గర నుంచి తొమ్మిది కల్లా అయిపోవాలి భోజనం.
ఓహ్!
మరీ లేట్ చేసుకోకూడదు అది.
హ్మ్. హ్మ్.
ఆ భోజనాలు ఎలాగే అంటే మొట్టమొదటిది బ్రాహ్మడికి, బ్రాహ్మడికి చక్కటి భోజనం పెట్టడం, వడ్డించడం.
ఆహా! హ్మ్. హ్మ్.
బ్రాహ్మడు భోజనం అయిపోయా తగిన తాంబూలం దక్షిణ, ఆయనకు వస్త్రదానం ఇవ్వచ్చు, దక్షిణ దానం, పండు ఇలా దానం ఇచ్చి ఆయన సత్కరించి ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆయన పాదాలకు వీళ్ళు నమస్కారం చేసి అక్షతలు వేయించుకోవడం వల్ల ఆయన వెళ్ళగానే వీళ్ళు చక్కగా ఆయన తిన్న పాత్ర తీసేసి పక్కన పెట్టి వీళ్ళందరూ కలిసికట్టుగా చక్కగా భోజనం చేయడం వల్ల ఎంతో పవిత్రత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల ఎన్నో అసలు శనివార వ్రతం అంటే భూమి కోసం ఏమ్మా, భూమి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇల్లు లేని వాళ్ళు కానీ, ఏ స్థలం లేని వాళ్ళు కానీ వీళ్ళకి చాలా పవర్ అయింది ఏంటి అంటే ఇలాగే చెప్తున్నాం కదా, ఎక్కువగా శ్రవణ నక్షత్రం వస్తే ఇంకా అదృష్టం, అనురాధ నక్షత్రం వస్తే ఇంకా మంచిది, పుష్యమి నక్షత్రం వస్తే ఇంకా మంచిది.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో శనేశ్వరుడికి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నక్షత్రాలు, శని శని అధిపతి ఉన్నవాళ్ళు, శని అధిపతి నక్షత్రాలు.
అవును. ఆ!
ఈ నక్షత్రాదుల టైముల్లో చేసుకోవడం వల్ల ఇంకా భగవంతుడు ఈ చేసుకున్న దంపతులకి కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా భూమి కొనాలని ఆశ పెట్టుకుని మనసంకల్పంతో చేయాలి.
హ్మ్.
నాకు భూమి లేదు, నా లేదు ఒకవేళ భూమి ఉంది, నాకు కొన్ని అప్పులు ఉన్నాయి తీర్చుకోవాలి, ఓ స్థలం అమ్ముదాం అనుకున్నాం, అది తీర్చి నాకు మామూలుగా రుణ బాధలు లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా నన్ను సహకరించి చెయ్యి స్వామి అని సంకల్పం మొదట్లోనే తలుచుకుని ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎన్నో ఉపయోగాలు తప్పకుండా ఉంటాయి, ఉండి తీరుతాయి.
ఉమ్.
అలాగే ఏడు శనివారాలు, ఏడు శనివారం ప్రతి శనివారం కూడా ఇదే విధానంగా ఒకవేళ అడ్డొచ్చింది ఆడవాళ్ళకి, అడ్డొచ్చినా కూడా ఆ వారం ఆపేసేయడం, మళ్ళా వారం కౌంట్ చేయడమే కానీ అయ్యో మొదటి నుంచి రావాలా అనేది చేయకూడదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఏడో శనివారాలు చక్కగా మధ్యలో అడ్డొచ్చినప్పటికీ బ్రేక్ వచ్చినప్పటికీ ఏదో విధంగా రావచ్చు, ఏ కారణం చేతైనా అది ఆపి కంటిన్యూ చేస్తూ మళ్ళా శనివారం కంటిన్యూ చేస్తూ ఈ శనివారాల్లో చేయవలసిన మొట్టమొదటిది ఏంటంటే ఏడు కొండల వాడికి ఇష్టమైంది చక్కటి పరిష్కారం ఏంటయ్యా అంటే ఆయనకి శనికి మొదటగా నువ్వుల నూనె దీపారాధన, నువ్వుల నూనె దీపారాధనక అలాగే వరిపిండి శుభ్రంగా కుంది, ఎంత కుంది చేయాలి, ఇంత కుంది చేసి అందులో నేను నువ్వుల నూనె పోసి ఇంత ఒత్తి చక్కగా సాయంకాలం దాకా వెలిగేంత అఖండ దీపం పెట్టినా ఇంకా ఆశ్చర్యం లేదు.
అవును. అవును. ఉమ్. ఓ, నువ్వుల నూనెతో దీపారాధన. ఉమ్. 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 ఆ, అఖండ దీపం.
అఖండ దీపం పెట్టుకోతే వ్రతం అయ్యేంత పర్యంతం.